అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదర సోదరిమణులారా, ఖుర్ఆన్ పఠిస్తూ స్వర్గంలో ప్రవేశించు. దీని గురించి ఒక హదీస్ వస్తుంది. అబ్దుల్లా బిన్ అమర్ రది అల్లాహు తాలాని వారి యొక్క కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ప్రవచించారు. ఖుర్ఆన్ కంఠస్థం చేస్తున్న వ్యక్తితో ప్రళయ దినాన ఇలా అనబడుతుంది, నువ్వు ప్రపంచంలో నెమ్మదిగా ఖుర్ఆన్ పఠించినట్లు ఇప్పుడు కూడా ఇలాగే పఠిస్తూ పైకెళ్ళు. ఎక్కడ పఠనం ఆపుతావో ఆ చివరి ఆయత్ దగ్గరే నీ యొక్క అంతస్తు ఉంటుంది అని చెప్పడం జరుగుతుంది. ఇది స్వర్గంలో తీసుకుని పోయే ఒక సత్కార్యం అని మనకి ఇలా తెలుస్తుంది. ఏ వ్యక్తి అయితే ఖురాన్ని కంఠస్థం చేసి ఖురాన్ని పారాయణం చేసే వ్యక్తి ఉన్నారో అలాంటి వ్యక్తి స్వ ప్రళయ దినాన స్వర్గంలో ప్రవేశించడానికి వెళ్ళినప్పుడు తనని ఖురాన్ పఠిస్తూ నువ్వు పో, నువ్వు ఏ అంతస్తులో అయితే నీ ఖురాన్ ఆగుతుందో ఆ అంతస్తులోనే నీ యొక్క స్థాయి అని చెప్పడం జరుగుతుంది. ఈ హదీస్ తిర్మిజీ, అబూదావుద్, నసాయి గ్రంథాలలో మరియు అదేవిధంగా మిష్కాతుల్ మసాబి ఒకటవ సంపుటి రెండు వేల నూట ముప్పై నాలుగవ హదీస్లో కూడా మనం చూడవచ్చు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ కూడా ఇదో ఈ భాగ్యాన్ని ప్రసాదించుగాక. అదేవిధంగా ఖురాన్ని అత్యధికంగా పఠించే సద్బుద్ధిని, సదవకాశాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.